Hello beautiful people, నిజం చెప్పాలంటే అండి మన Burma food junction లో ఒక Customer అయితే 20 రామెన్లు పార్సల్ అడిగారు అనమాట. అండ్ టైం కూడా అప్పటికే 8:30 అయిపోతుంది, అంటే ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం. అప్పటికి షాప్ కి వస్తున్న కస్టమర్స్ కి అయితే రామెన్ సర్వ్ చేసాం. నేను ఈ రోజు ప్రిపేర్ చేసుకున్న రామెన్ కంప్లీట్ అయిపోయింది అనే లోపే ఒక Customer వచ్చేసి మాకు 20 చికెన్ రామెన్ కావాలని ఆర్డర్ చేశారనమాట. అండ్ మన దగ్గర రామెన్ 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. నేను కష్టపడుతున్నానని చెప్పేసి మస్క్ బన్ తీసుకొచ్చాడు అనమాట నా ఫ్రెండ్. టీ తోటి మస్క్ బన్ తింటుంటే ఎక్సలెంట్ గా ఉందిరా, thank you so much. ఇంకా Customer లేట్ అవుతుంది అనేసరికి నేనైతే వెంట వెంటనే రామెన్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. మనం రామెన్ తయారు చేయడానికి కొబ్బరికాయలు కొట్టేసి కొబ్బరి పాలు అయితే తీసుకున్నాను. ఒక 10 రకాల వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా వెజిటేబుల్స్ కోస్తుంటే ఆన్లైన్ ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. వెజిటేబుల్స్ అన్ని కోసుకున్నాక నేనైతే అందులో వాటర్ వేసుకున్నాను అనమాట. ఈ రామెన్ ప్రిపరేషన్ చేయడానికి మేము మినరల్ వాటర్ వాడతాము. అండ్ మన రామెన్ ప్రిపరేషన్ కూడా చాలా అథెంటిక్ గా ఎత్తడి బిందులో చేస్తాము. ఇంకా లేట్ చేయకుండా స్టవ్ వెలిగించేశాను. అండ్ ఒక మాస్టర్ కి మనం ట్రైనింగ్ అయితే ఇస్తున్నాం అనమాట రామెన్ ప్రిపరేషన్ ఎలా చేయాలో.
అన్న నేను బిగ్ ఫ్యానే, రా అన్న ఒక సెల్ఫీ దిగుదాం.
ఉడి అమ్మ బంటి, సరే ఫాలో చేసుకోండి. నేను మీ MIDDLE CLASS signing off join చేసిన. బాయ్.